అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలలో నిరంతరము చైతన్యం తీసుకొస్తూ రాజకీయంగా కూడా మహిళలు ముందుండాలనేటువంటి తలంపుతో మొక్కబోని ఆత్మవిశ్వాసంతో ఎలక్షన్లలో కూడా ఒక మహిళగా ఎవరి సపోర్టు లేకున్నా కానీ పోటీ చేసి అందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి విజయలక్ష్మి మేడం గారికి ఈరోజు ముదిరాజ్ కమ్యూనిటీ తరపున సన్మానం చేయడం కోసం ఆనందమూర్తి గారి పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది. విజయలక్ష్మి గారికి ఇప్పుడు సంఘం ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీ, ప్రచార కార్యదర్శి గారు శాలువాలతో సన్మానం చేస్తున్నారు.
ఫోటో తీయాలా?
మహిళా దినోత్సవం సందర్భంగా ఒక గురుతర బాధ్యత మహిళలపైన ఇదివరకు సంఘానికి వెన్నెముకగా ఉన్నటువంటి వెంకటస్వామి సార్ గారు వారిపైన ఒక బరువు బాధ్యతలు ఉంచుతున్నారు. సంఘ భవనాన్ని సాధించి అక్కడ నిర్మాణం అయ్యేంత వరకు కూడా ఇదివరకు చేసినటువంటి కృషి పట్టుదల నిరంతరం కొనసాగాలని
మాట్లా చెప్పు చెప్పు.
డాక్టర్ ఆనందమూర్తి గారు సంఘం యొక్క ముఖ్య గౌరవ అధ్యక్షులు ఈ మెమంటోలను పంపడం. 10 ఉంటాయి. 10. ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుల కుటుంబం పవర్ జర్నలిస్ట్ గారు రామచందర్ గారి సతీమణి గారికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ముదిరాజు కమ్యూనిటీ తరపున చిరు సన్మానం చేయడానికి వారి గృహానికి రావడం జరిగింది. వారికి ఇప్పుడు సన్మాన కార్యక్రమం నిర్వహించవలసిందిగా మహిళా మనులను కోరడం. ఒక చిరు జ్ఞాపికను మేడం గారికి అందించడం జరుగుతుంది.
న్యాయానికి కట్టుబడి ఎన్నో కేసులను గెలిపించినటువంటి స్వర్గీయ బాలేశ్వరయ్య సార్ గారి కుటుంబము న్యాయ వ్యవస్థకు వెన్నెముకగా నిలిచింది. అలాంటి కుటుంబంలో వారి కోడలు మన అడ్వకేట్ రాజేష్ గారి సతీమణి గారు వారి పేరును నిలబెడుతూ అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తున్నటువంటి ఈ సందర్భంలో ముదిరాజ్ కమ్యూనిటీ నుంచి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సందర్భంగా చిరు సత్కారం చేయడానికి వారి గృహానికి రావడం జరిగింది. ఇప్పుడు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కమిటీ సభ్యులను కమ్యూనిటీ జ్ఞాపికను మేడం గారికి బహుకరించడం జరుగుతుంది. ప్రముఖ న్యాయవాది గౌరవనీయులు మోహన్ లాల్ గారి సతీమణి గారికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ముదిరాజ్ కమ్యూనిటీ తరపున చిరు సన్మానం చేయడానికి ఇక్కడికి ఉంటే కంపల్సరీ విజయం సాధిస్తాం అనేటటువంటి నానుడితోని క్లయింట్లు ఎంత ఫీజు ఇచ్చినా కానీ వారికి న్యాయం చేకూర్చేటటువంటి దృక్పథంతో పనిచేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి న్యాయవాది మోహన్ లాల్ గారి సతీమణి గారు కావడం వారు చేసుకున్నటువంటి అదృష్టంగా వారికి తెలియజేస్తూ ఈ సందర్భంగా వారి గృహానికి వచ్చి వారిని సత్కరించడం జరుగుతుంది. మెమోంటో స్వీకరించవలసిందిగా మేడం గారిని. కూర్చోండి మేడం, కూర్చోండి, కూర్చోండి. ముదిరాజ్ సంఘం ముఖ్య సలహాదారులు గౌరవనీయులు నారాయణ సార్ గారి సతీమణి గారికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ముదిరాజ్ కమ్యూనిటీ కొల్లాపూర్ తరపున సన్మానం చేయడానికి వారి గృహానికి రావడం జరిగింది. వీరు గతంలో ఎనలేని సేవలు కమ్యూనిటీ, ప్రస్తుత తరుణంలో కూడా వారి సాయశక్తుల కమ్యూనిటీ కోసము పాటుపడుతున్నటువంటి ఈ కుటుంబానికి ముదిరాజు కమ్యూనిటీ ఎంతో కమ్యూనిటీ జ్ఞాపిక వారి మిత్రులు డాక్టర్ ఆనందమూర్తి గారు ఆ జ్ఞాపికను పంపడం జరిగింది. సోషల్ వర్కర్ గౌరవనీయులు జూపల్లి నాగేంద్రం, సీనియర్ NGO organisation గారు వారి సతీమణి గారికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ముదిరాజ్ కమ్యూనిటీ కొల్లాపూర్ నుంచి చిరు సత్కారం చేయడం కోసం వారి గృహానికి రావడం జరిగింది. ఈ చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా వారిని కోరడం జరుగుతుంది.
చిరు జ్ఞాపికను ఈ సందర్భంగా వాళ్ళకి ఇవ్వడం కోసం పంపడం జరిగింది. గౌరవనీయులు సుదర్శన్ సార్, రిటైర్డ్ టీచర్ గారి సతీమణి గారికి ముదిరాజ్ సంఘం కొల్లాపూర్ తరపున.